హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి టూ టీ టైమ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒకటైతే ఎసెన్స్ యూస్ చేయకుండా గోధుమ పిండితో కేక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లెక్స్, మనం కారం కారంగా చక్కగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకుంటే పప్పులో సాంబార్లో నంచుకోవడానికి, అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రెండు అయితే నేను మీ మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఇది మనకి ప్యాకెట్ కొనుక్కుంటే మనకి ఎక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. కార్న్ఫ్లెక్స్ మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ కాస్ట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే కేక్ అయితే చూపించేస్తున్నాను. నేనైతే ఇక్కడ మూడు గుడ్లు అయితే తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి ఇక్కడ హ్యాండ్ మిక్సర్తో అయితే ఇట్లా చేసుకుంటున్నాను. ఇది లేకపోయినా చక్కగా మిక్సీలో ఒక ఐదు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకుంటే ఎగ్స్ చక్కగా ఫర్మీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫర్మీ టెక్చర్ వచ్చిన తర్వాత ముప్పావు కప్పు పంచదార అయితే వేసేసుకుంటున్నాను. పంచదార పొడి వేసుకుంటే ఒక కప్పు పంచదార పొడి వేసుకుంటే సరిపోతుంది. సో ఇది క్రీమీ టెక్చర్ వచ్చే వరకు చక్కగా బీట్ చేసేసుకొని, చెప్పాను కదా గోధుమ పిండితో చేస్తున్నాను అని చెప్పేసి నేను వచ్చేసి ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఎసెన్స్ బదులు ఈరోజు ఆరెంజ్ ఫ్లేవర్ కోసం నేను ఆరెంజ్ జ్యూస్ అయితే యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను one third cup orange juice అంటే మూడు చిన్న ఆరెంజ్ని జ్యూస్ తీసేసి పెట్టుకున్నాను అనమాట. So one third cup orange juice, అలాగే one third cup sunflower oil వేస్తున్నాను. మనం ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. So one third cup orange juice, one third cup నూనె వేసేసుకుని మళ్ళీ ఒకసారి బీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ బీటర్ని తీసేసి ఇంకా ఇందులో హాఫ్ టీ స్పూన్ వచ్చేసి baking soda, one teaspoon వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. సో ఇది ఒకసారి వేసేసుకొని మిక్స్ చేసేసుకుని ఇందులో వచ్చేసి నేను గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను అనమాట. ఇలా జల్లిచ్చేసుకుంటే ఉండలు లేకుండా చక్కగా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీని మొత్తాన్ని కూడా చక్కగా జల్లించేసుకుంటున్నాను. ఇంకా పిండి వేసుకున్న తర్వాత హ్యాండ్ మిక్సర్తో చేస్తే పిండి చింది పడిపోతుంది. సో ఇలా విస్కర్తో అయితే విస్క్ చేస్తూ పిండిని అయితే చక్కగా కలిపేసుకుంటున్నాను అనమాట. బ్యాటర్లో ఇంకా ఏమి యాడ్ చేయవసరం లేదు, చక్కగా మంచి రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. సో టర్న్ చేసేటప్పుడు మాత్రం ఒకటే డైరెక్షన్లో చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఆరెంజ్ కలర్ అయితే వేసాను అనమాట. సో కలర్ కూడా యాడ్ చేసేసుకుని ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకుని నేను నాకు ఈ కేక్ మోల్డ్ అయితే ఉందన్నమాట. సో బ్రెడ్స్ అయినా చేసుకోవచ్చు ఈ మోల్డ్లో. దీనిలో చేసుకుంటే మనకి స్లైసెస్ కరెక్ట్గా అంటే పిల్లలకి బాక్స్లో పెట్టడానికి బాగుంటాయని చెప్పేసి ఈ మోల్డ్లో వేస్తున్నాను. నార్మల్ అల్యూమినియం టిన్లో అయినా వేసుకోవచ్చు అనమాట. కొంచెం నూనె రాసేసుకొని పిండి అయితే వేసుకొని చక్కగా మొత్తం స్ప్రింకిల్ చేసేసుకుంటున్నాను.
లేదంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత పిండి స్ప్రింకిల్ చేసేసుకొని చక్కగా నీట్గా మొత్తం దీనిలో ఇప్పుడు రెడీ చేసుకున్న బ్యాటర్ అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఈ కేక్ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లఫీగా ఉంటుంది, అలాగే ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇంకా బ్యాటర్ అంతా నీట్గా వేసేసుకొని ఇంకా గిన్నెకి చాలా స్టిక్కీగా అయిపోయి ఉంటుంది అనమాట. సో అదంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మనం బ్యాటర్ మొత్తం అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఏది వేస్ట్ చేయకుండా నీట్గా తీసేసుకుంటే మనకి బ్యాటర్ అనేది మొత్తం పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఒకసారి ట్యాప్ చేసుకుంటే మధ్యలో గ్యాప్స్ ఉంటే పోతాయి. నేను కేక్ పిండి కలిపే ముందే నేను స్టవ్ వెలిగించేసి దాకైతే పెట్టాను అనమాట. సో దీని మీద ఒక స్టాండ్ పెట్టుకున్నాను. అంటే ఈ బ్యాటర్ కలిపేసరికి ఒక పది నిమిషాల పైనే పడుతుంది కదా, ఈ లోపు అది హీట్ అయి ఉంటుందన్నమాట. సో ఇలా ప్రీ హీట్ చేసి పెట్టుకుంటే కేక్ బాగా వస్తుంది. ఇంకా అది బేక్ అయ్యేలోపు నేను ఇక్కడ కార్న్ఫ్లెక్స్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ప్యాకెట్ నలభై ఏడు రూపాయలు పడిందనమాట. మనం నార్మల్ సో ఫ్రై చేసినవి ఇంత ప్యాకెట్ కొనాలంటే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మనం ఇట్లా చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి అన్నమాట మనకి. జస్ట్ ఇవి వడియాల్లాగా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆయిల్ కాగిన తర్వాత ఇందులో పల్లీలు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు టేస్ట్ చాలా బాగుంటుంది కదా, క్రంచీ క్రంచీగా. సో ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇంకా తర్వాత కొంచెం జీడిపప్పులు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవి మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. సో నేనైతే సేమ్ రెండు సేమ్ క్వాంటిటీలో వేసేసుకున్నాను. రెండు ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ని కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. వేయగానే వేగిపోతాయి, నూనె బాగా హీట్గా ఉండాలి. వేసిన తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, లేదంటే ముదురు రంగు వచ్చేస్తాయి. చక్కగా వేసినవి ఫ్రై చేసేసి వేరే డిప్పలో అయితే తీసి పెట్టేసుకున్నాను అనమాట. సో అలా మిగిలినవి కూడా వేసేసాను. నేను వచ్చేసి ఇక్కడ ఒక రెండు కప్పులు కార్న్ఫ్లెక్స్ అయితే ఫ్రై చేస్తే నాకు మొత్తం అంత వచ్చిందనమాట. తక్కువ క్వాంటిటీలో ఫ్రై చేసినా మనకి ఫ్రై అయ్యేసరికి చాలా వస్తుంది. ఇవి ఇవి ఎక్కువగా ఫ్రై చేసేసుకుని పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు ఉంటే మెత్తబడిపోతాయి అన్నమాట. సో మనకి మినిమం క్వాంటిటీలో చేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, తిన్న తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇంకా టూ కప్స్ ఫ్రై చేస్తే నాకు ఈ క్వాంటిటీ అయితే వచ్చిందనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి ఇంకా మనకి ఏ మసాలాస్ కావాలంటే అవి, ఫ్లేవర్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే లాస్ట్లో కరివేపాకు కూడా అయితే ఫ్రై చేసి వేసుకుంటున్నాను. కరివేపాకు క్రిస్పీగా క్రంచీగా తినేటప్పుడు తగులుతూ మధ్యలో టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఇవి వేసేసి ఇంకా ఇందులో మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రై చేసుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు మొత్తం వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వచ్చేసి సరిపడినంతగా ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు చాలా తక్కువ పడుతుంది, చూసుకుని వేసుకుంటే బెస్ట్ అనమాట. సో నేను వచ్చేసి ఒక టీ స్పూనే వేసాను, కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర పొడి అనమాట. జీలకర్ర పొడి వేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. ఇంకా జీలకర్ర పొడి కూడా యాడ్ చేసిన తర్వాత నా దగ్గర పెరి పెరి మసాలా అయితే ఉందన్నమాట. సో నేను ఈ మసాలాని అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. ఇది లేకపోయినా కూడా మనం కొంచెం ధనియా పౌడర్ వేసేసుకున్నా, లేదంటే మ్యాగీ మసాలాస్ దొరుకుతాయి కదా బయట, అదైనా వేసుకోవచ్చు. మనకి ఏ ఫ్లేవర్స్ కావాలంటే అవి యాడ్ చేసుకుని మనకు నచ్చినట్టుగా దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇదంతా ప్రిపేర్ చేసేసుకునే లోపు చక్కగా కేక్ కూడా బేక్ అవుతూ ఉంది. మనం బయట కొనే ప్యాకెట్లో స్నాక్స్ కన్నా మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుతో అవుతుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా కార్న్ఫ్లెక్స్ అయితే రెడీ అయిపోయింది. డబ్బాలో వేసేసి మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కేక్ కూడా చూసేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసేసి ఒక ఫార్టీ మినిట్స్ అయింది, చక్కగా బేక్ అయిపోతుంది అనమాట. కరెక్ట్గా టైం సరిపోతుంది, భలే ప్లఫీగా అయితే వచ్చింది కదా. సో ఇప్పుడు నైఫ్ పెట్టి గుచ్చి చూస్తే లోపలికి మనకి పిండి అనేది ఏం అంటుకోకుండా చక్కగా నీట్గా వచ్చేసిందంటే బేక్ అయిపోయినట్టే అనమాట. ఇంకా తీసేసి పక్కన పెట్టేసుకుని కాస్త చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటే మనకి కేక్ అనేది విరిగిపోకుండా బ్రేక్స్ లేకుండా వస్తుంది. వేడి మీద అయితే తీయకూడదు అనమాట. నేను ఇంకా చల్లారిన తర్వాత చక్కగా డిమోల్డ్ అయితే చేశాను. మంచి కలర్తో చక్కగా భలే వచ్చిందనమాట కేక్ మాత్రం. ఇంకా ఈ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఈవినింగ్ అయినా తినడానికి బాగుంటుంది, అలాగే పిల్లలకి స్నాక్స్ బాగా పెట్టడానికైనా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అలాగే హెల్దీ రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఫాలో చేస్తున్న వాళ్ళైతే నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. సో కేక్ చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో, చాలా టేస్ట్గా కూడా ఉందన్నమాట. ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా మనం ఇలా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో అనమాట. So thank you so much for watching. Thank you.